Welcome back to our channel Sadhan Vlogs.
అగో మా పోరోళ్ళ నానమ్మ కూడా ఇన్నే ఉన్నది. మా పోరి ఇన్నే ఉన్నది కదా, ఎట్లయినా సరే ఇలా ఖచ్చితంగా నెంబర్ ఇవ్వాలి. ఎన్ని రోజులు ఎమ్మడవాడాలి? దగ్గర దగ్గర మూడు నాలుగు నెలలు అవుతుంది ఎమ్మడవాడబట్టి. అస్సలు దేక్తలేదు కాంతలేదు. ఇయ్యాలని ఏదో ఒకటి తెలుసుకోవాలా. అయితే అవుట్ రైట్.
చిట్టి, ఫోన్ బాగా వస్తున్నావు, నీకు ఎవరన్నా లవర్ ఉన్నారా?
అక్కక అక్క మొహం కవలు వారారు.
నానమ్మ లవర్లా? నాకెవరుంటారే లవర్లు, గేమ్ ఆడుకుంటున్నా. అబ్బా లవర్ అంటే గుర్తొచ్చిండు. అవును అని మా భైరవేడి?
చిట్టి, అట్టనే ఉండాలి, ఎవ్వరు అద్దు మనకు. మంచి పోరాలు లేనే లేరు.
సరే నానమ్మ.
అనంగానే మొలిచిండు. నేనంటే ఎంత ప్రేమనో.
ఏమిందు అంత మంచిదేనా? గుర్తొత్తలేనా నీకు నేను? మర్చిపోయినావు కదా.
గుర్తొత్తానికి రోజు మా ఇంటికి ఏమన్నా వస్తున్నావా నువ్వు?
అంటే రోజు నీకు కనబడితే నీకు గుర్తొత్తనా?
అయినా నువ్వెందుకు గుర్తొత్తావు? గుర్తొచ్చిన పనులు ఏం చేసినావని?
అంటే గుర్తొచ్చే పనులు చేస్తే గుర్తొత్తనట్టు. ఇవాళైతే నెంబర్ ఇత్తా, గుర్తొచ్చే పనులు చేస్తా.
అవునా, నిజమా?
సరే సరే, గుర్తొచ్చే పనులు చేస్తా కానీ మరి ఎన్ని రోజులు నీ ఎంబడబడ్డా? ఏనన్నా నా మాట విన్నావా? నా మాట వింటే కదా నీకు గుర్తొచ్చే పనులు చేసేందుకు.
ఏం వినాలి నీ మాట చెప్పు మరి.
ఎన్ని రోజులే నీ ఎంబడాడబట్టి కొంతనా జాలి కలుగుతలేదా? నా మీద కొంచెం కూడా ప్రేమ కలుగుతలేదా నీకు? సరే నేను చెప్పింది ఎత్తా అంటున్నావు కదా, ఒక వారం నన్ను లవ్ చెయ్యి,
పెద్ద ప్లానింగే, ఆ? పెద్ద ప్లానింగే.
సరేనా?
చిట్టి, వాళ్ళు వాళ్ళే లెవెల్ లేరంటే కదా.
ఓ
ఏ నానమ్మ లవర్ కాడు, ఓన్లీ ఫ్రెండే.
ఈ కాలపోళ్ళు మంచిగా లేరు, లెవ్వలు లేరు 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 అనుకుంటేనే మాట్లాడుకుంటూ చేస్తారు. పుట్టెల్లంగలు ఉన్నారు.
మీ నానమ్మనా? అయితే నాకు అమ్మమ్మ అవుతుంది. అమ్మమ్మ నా లవరే, ఫ్రెండ్ కాదు. నేను లవ్ చేస్తున్నా, నన్ను కూడా లవ్ చేస్తుంది, కాకపోతే నటిస్తుంది అంతే.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు మా నాన్నమ్మ ముందట?
ఏ పొడా, వాళ్ళ అమ్మని విలువన్నా?
అమ్మమ్మ నువ్వు తాగుతావా? ఏం కోటర్ తాగుతావు ఒకసారి చెప్పు నాకు.
నేనా ఏమిసి కోటరు తాగుతా, నేనా ఏమిసి కోటరు తాగుతా.
అమ్మమ్మ అయ్యో ఓకేనా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏ నీకు అవన్నీ అవసరమా? అక్క నీకు లవర్ లేదంటేగా.
పిల్లాడు ముద్దుగున్నాడు కదా, మళ్ళీ చేయి మంచిగా.
మంచిగా ఉంటే చేయాల నానమ్మ, నేను చెయ్యా. ఏమన్నా నా కోసం ఊక అత్తుండా? ఏదో నెలకు ఒకసారి కనబడతాడు.
అమ్మమ్మ కొంచెం అయినాక నీ దగ్గరికి అత్త కానీ పో, నువ్వైతే పో, నేను వెళ్తా పో. నీకోసం ఏం చేత్తలేనా? లేవు ఒకసారి లేవు, నీకు గుర్తొచ్చే పనులు చేస్తేనే నీకు గుర్తొత్తా. లేవు.
ఏంటిది చెప్పు.
గుర్తొచ్చేటట్టు చేయాలా? చేత్తా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏ ఏంటి దగ్గరకు వస్తున్నావు?
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
ఏంటి ఇలా బాగా క్యూట్గా ఉన్నావు? హార్ట్ బాగా నొత్తుంది ఏంది?
హార్ట్ ప్రాబ్లం కావచ్చు.
హార్ట్ ప్రాబ్లం కాదు, లవ్ ప్రాబ్లం. నా ప్రేమ ఇంకా అర్థమవుతలేదు నీకు? చెప్పిందు. నేనంటే నీకు ఇష్టం లేదా?
ఇష్టం లేదు.
నిజంగా ఇష్టం లేదా?
ఏ పిచ్చి పిచ్చి చేయకు.
నేను పిచ్చి పిచ్చి ఎత్తలే, నువ్వు ఇష్టపడరాక నేను టచ్ కూడా అయ్యా, అర్థమవుతుందా? సరే, ఇన్ని రోజులు నీ ఎమ్మట పడ్డా, ఇది నా నెంబర్. నేను ఇష్టం ఉంటే ఈ సాయంత్రం వరకు నాకు కాల్ చేయి. ఒకవేళ నువ్వు నాకు కాల్ చేయలేవనుకో, జన్మల ఈ ముఖం నీకు మళ్ళీ ఇవి పెట్టా, ఓకేనా? ఇది మాత్రం నిజమిందు, ఇదే లాస్ట్. ఇప్పటికే నీకోసం టైం అంతా వేస్ట్ చేసుకున్నా, తీసుకో ఇందు. ఇప్పటికైనా నా లవ్ యాక్సెప్ట్ చేయిందు, ఇగో తీసుకో.
మర్చిపోకిందు, నీ కాల్ కోసం వెయ్యి కళ్ళతో వేటి ఎత్తా. బాయ్.
ప్రేమంటే కన్నుల్లో పుడుతుందా గుండెల్లో?
ఒకసారి అయితే కాల్ చేద్దాం. Double nine. అమ్మో చేయాలా అద్దా, భయం అవుతుంది. ఏం కాదు చేద్దాం.
వాడు చాలాసార్లు నా ఎంబడబడ్డాడు, అయినా నేను పట్టించుకోలే.
నాలో ప్రేమ ఉన్నా చాలా నటించిన నేను. ఇప్పుడు కూడా వాడి లవ్ యాక్సెప్ట్ చేయకపోతే నా లవ్కి వాల్యూ ఉండదు.
టైం అవుతుంది, ఇంకా ఫోన్ చేస్తలేదేంది?
తిరుమలవాస శ్రీ వెంకటేశ.
తొలిపొద్దు పొడుపు తీరు అంజన్న.
కొత్త నెంబర్. హలో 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 ఇందు, నువ్వని నాకు తెలిసే, మాట్లాడు కదా. ఇంకా ఎన్ని రోజులు చెప్పు? నీ లవ్ కోసం పిచ్చిగా వేటి ఎత్తున్నా, మాట్లాడవా? గంతే ఇందు. ఛీ, సరే బాయ్.
హే హలో, చెప్పు, వింటున్నా.
వింటున్నావా? నాకు తెలుసు నువ్వు వింటున్నావా అని. సరే కానీ ఇందు, ఇంకా వెయిట్ చేస్తున్న వల్ల కాదు. నువ్వంటే ఎంత ఇష్టమో చెప్పాలి ఇందు, చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా నా మీద నమ్మకం కలగకపోతే ఇప్పుడే నా నెంబర్ బ్లాక్లో పెట్టే ఇందు. అంతేగాని ఇంకా నన్ను ఏడిపియకిందు, అర్థం చేసుకో ప్లీజ్. ఒక్కటి మాత్రం నిజం చెప్తున్నా ఇందు, నేను చచ్చిపోతే నువ్వు ఏడుస్తావు ఏడువో తెలియదు కానీ నువ్వు ఏడిస్తే మాత్రం నేను చచ్చిపోతే ఇందు.
ఏ అంత మాట అనకు, నువ్వంటే నాకు చాలా ఇష్టం.
అసలు నా మీద ఎంత ప్రేమ ఉందో చెప్పొచ్చు కదా, వినాలనుంది.
సారీరా, ఈ మూడు నెలల నుంచి నువ్వు ఎంత కష్టపడుతున్నావో నాకు ఇప్పుడు తెలిసింది.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
చెప్తున్నా విను, ఇప్పుడే కాదు, ఫస్ట్ టైం నువ్వు మా షాప్లోకి వచ్చి కన్ను కొట్టినప్పుడే అప్పుడు డిస్టర్బ్ అవ్వలేను.
సెకండ్ టైం నువ్వు ఫ్లవర్ ఇచ్చి ప్రపోజ్ చేసినావు, అయినా నేను డిస్టర్బ్ అవ్వలే.
నా కోసం షాపింగ్ మాల్కి వచ్చి మా అన్నయ్యతో దెబ్బలు తిన్నావు, అప్పుడు నేను డిస్టర్బ్ అవ్వలేను.
నా కోసం మా ఇంటికి వచ్చి ఏడ్చినావు, అయినా డిస్టర్బ్ అవ్వలేను. కానీ ఇన్నిసార్లు డిస్టర్బ్ అవ్వలే డిస్టర్బ్ అవ్వలే అనుకుంటూ ఎందుకురా ఇంత డిస్టర్బ్ అవుతున్నా?
ఎందుకురా ఇంత డిస్టర్బ్ అవుతున్నాను?
I love you అని మూడు ముక్కలు చెప్పేవే, అస్సలు పానం అవుతలే.
I love you.
Thanks రా బంగారం, I love you two. సరే కానీ నన్ను రమ్మంటావా, నువ్వు వస్తావా? ఎక్కడుందో చెప్పు, నేను ఆగలేనిగా.
హే, నువ్వు రాకు, రేపు నేనే మార్నింగ్ వచ్చి కలుస్తా.
సరే కానీ ఇన్ని రోజులు నువ్వు చెప్పినట్టు చేసిన, రేపు మాత్రం సినిమా కోసం, సరేనా? ప్లీజ్ బంగారం, ప్లీజ్.
సరే బంగారం, నువ్వు అన్నట్టే రేపు సినిమాలో కలుద్దాం. సరే బంగారం, మా మమ్మీ పిలుస్తుంది, వెళ్తున్నా, బాయ్.
సరే బాయ్.
నిన్ను చూడడానికి లైటింగ్.